సంస్కృత సుభాషితం అనువాద పద్యం 192. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. ప్రస్తావ సదృశ్యం వాక్యం సద్భావ సదృశం ప్రియం ఆత్మశక్తి సమం కోపం యో జానాతి స పండితః. భావం: సమయానికి తగినట్టు మాట, సద్భావానికి తగినట్టు ప్రేమపూరితమైన పని, ఆత్మశక్తికి అనుగుణంగా కోపం, వీటన్నిటినీ ఎవడు తెలుసుకుంటాడో అతడే పండితుడు. తగిన సమయమునకు పల్కు తగిన మాట, మంచి భావమునకు తగ్గ మంచి పనియు, ఆత్మశక్తికి అనుగుణంబైన కినుక. వసుధ వీటినెరుగువాడు పండితుడు. ఆ ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.